ఇవి చాలా బాగున్నాయమ్మా.
చెల్లి నీకు కావాలా ఇవి?
బరువు పెట్టలేదు అది.
పెరుగు.
బరువుకుంది.
ఇవి నేను పెట్టాను చూడు ఇయర్ థింగ్స్, అవి పెట్టేసుకొని పెట్టేసుకున్నాను నేను. ఫస్ట్ బతుకమ్మకు పెట్టుకున్నాను.
బాగున్నాయి.
ఏ ఇలా చూపించు.
ఇవి గోల్డ్ డిజైన్ లాగా ఎలాగా వచ్చినాయి కేపీహెచ్బీ స్ట్రీట్ షాపింగ్లో.
ఎక్కడ కొన్నావో చెప్పు. కేపీహెచ్బీ స్ట్రీట్ షాపింగ్లో తీసుకుందంటండి సంధ్య. ఇగో చూడండి బుట్టలు ఎంత బాగున్నాయి, నక్షి బుట్టల్లాగా. పైన ఇవి, కింద ఇలా మళ్ళీ లక్ష్మీదేవులు, ముత్యాలు, పూసలు చాలా బాగున్నాయి. ఇలా ఏమన్నా దొరికితే బజార్లో కంపల్సరీ కొనుక్కోండి. ఎవరో ఒకళ్ళకి గిఫ్ట్గా ఇచ్చినా బాగుంటాయి కదా.
శిరీష్ అక్కకో జత, నేనో జత, వేణో జత కొనుక్కున్నాం. చిక్కు చిక్కుడు చిక్కు చిక్కుడు చిక్కు చిక్కుడు చిక్కు చిక్కుడు.
చాలేవే బాబు నీ చిక్కు చిక్కుడు అన్నీ పెట్టేసుకున్నావు. నీ మైకులు వెయ్యి, మైకులు పెట్టుకున్నావా?
ఇప్పుడు నా మైక్ ఇందులోనే ఉంది. ఏ ఇప్పుడు మీకు పురావస్తు శాఖలో దొరికింది ఒక ఒకటి చూపియాలా?
జూబీ అలా జూబీ
ఏ
కిందకి పెట్టు, నాకు కనపడట్లా.
గుర్తుపట్టావా ఇది?
గుర్తుపట్టాను,
ఇది బాబాయి మలేషియా వెళ్ళినప్పుడు తెచ్చాడు.
కాయిన్స్ వేసుకోవటానికి.
Coin coin box, coin purse అనమాట. అంటే మన బ్యాగ్లో చిల్లర వేసేస్తే ఎత్తుక్కోవడానికి టైం పడుతుంది కదా, సో ఇట్లాగా చిన్న పౌచ్. ఇది ఎన్నేళ్ళయిందమ్మా? ఎప్పుడో పాతింట్లో ఉన్నప్పుడు, అప్పుడు అదే ఆ పాతింట్లో
కాదు, అదే ఆ ఇంట్లో ఉన్నప్పుడేలే, ఎనిమిదేళ్ళు అవుతుందేమో, ఏడు ఎనిమిదేళ్ల క్రితం ఉంది అది.
ఓ ఎనిమిదేళ్ల క్రితం.
రెండు ఉంటాయి, చెల్లిదొకటి నీదొకటి.
నేను నా దగ్గర ఇదిగో జాగ్రత్తగా పెట్టుకునేలాగా వాడుతున్నాను. ఇది యాక్చువల్గా సిడ్నీ కూడా తీసుకెళ్ళాను తెలుసా నేను.
అయితే ఇంకా పదేళ్ళు, ఇంకా ఎక్కువే.
సిడ్నీ తీసుకెళ్ళాను ఇంకా ఎక్కువే, ఎందుకంటే నాకు గుర్తుంది అప్పుడు సిడ్నీ కాయిన్స్ వేసాను ఇందులో, అందుకని గుర్తు.
అయితే పదేళ్ళు పైనే.
పదేళ్ళ పైన అయిపోయింది. మేము ఇండియా వచ్చి ఎనిమిదేళ్ళు అవట్లా. మేము సిడ్నీలో నుంచి ఒక హాలిడేకి వచ్చాము. వచ్చినప్పుడు బాబాయ్ ఇచ్చినట్టున్నాడు.
బాగుంది, దాచుకో.
బుజ్జి పౌచ్.
ఎంత స్ట్రాంగ్ ఉందో చూడది మరి.
అసలు ఇది కూడా పోలేదు ఇన్నేళ్ళైనా, ఇది ఎక్కడా చినగలేదు, ఏమీ కాలేదు, అలా ఉంది.
సంధ్య ప్యాకింగులు చూడండి. జడబెళ్ళలు తెచ్చింది, దీనికి ఒక బాక్సు. ఈ జడబెళ్ళలు
చెల్లి కోసం
చెల్లి కోసం అని తెచ్చింది. అదే జడలు వేసుకుందామని జడబిళ్ళలు. అలానే ఇదిగోండి జడ, జడేమో ఇలాగా ఒక కవర్లో పెట్టి తెచ్చుకుంది. సవరం ఏది? సవరం
ఇదిగో ఇది.
ఇదిగో, ఇదేమో సవరం. జడ యాక్సరీస్ ఇలా తెచ్చింది అనమాట. వాళ్ళ చెల్లికి తనకి ఇద్దరికి తెచ్చింది. అంటే దీనికి ఆల్రెడీ ఇట్లా ఫ్లవర్స్ ఉన్నాయి కాబట్టి ఇది ఒక జడ, ఇదేమో సవరం, దీనికి బిళ్ళలు ఇలా తెచ్చింది. జ్యువెలరీ జ్యువెలరీ బాక్స్ ఇది, ఇదిగో జ్యువెలరీ బాక్స్ అంతా ఇట్లా
ఒక సెట్ తెచ్చుకుంది.
ఒక సెట్ ఇలా తెచ్చుకుంది. మళ్ళీ జాగ్రత్తగా ఇలాగా ప్యాక్ చేసి, ఇదిగో బ్యాంగిల్స్ మ్యాచింగ్ కావాలని బ్యాంగిల్స్ తెచ్చుకుంది. బ్యాంగిల్స్ సెట్ అన్నమాట ఇది. ఇలా లంగా ఓణి మీదకి ఇది.
లంగా జాకెట్ మీదకి,
ఇంకా ఇవన్నీ దీని మేకప్ మేకప్ ఇవన్నీను.
మేకప్,
ఇది వచ్చి ఏంటిది, mic mic box mic box ఇట్లా అనమాట.
mics box.
అన్నీ అలా సర్దుకుంటుంది.
ఇదిగో ఇప్పుడు ఇది పెట్టుకున్నాను, అమ్మ ఇది ఇచ్చింది కదా.
అందులో పెట్టింది ఒక కవర్లో. జాగ్రత్తగానే అన్నీ సర్దుకుంటుంది. ఎందుకంటే ఇలా అన్నీ కొనుక్కోవటమే కాదండి, మళ్ళీ ఇవన్నీ మెయింటైన్ చేయటం ఇదంతా కూడా పెద్ద విషయం. జాగ్రత్త చేసుకోవటం అనేది. జర్నీస్కి వచ్చేటప్పుడల్లా అన్నీ నీట్గా ప్యాక్ చేసుకుని తెచ్చుకుంటుంది, మళ్ళీ అన్నీ జాగ్రత్తగా ప్యాక్ చేసుకుని వెళ్తుంది. రమ్యకి ఇన్ని ఇవన్నీ ఏమీ ఉండవు. రమ్యకి కావాల్సినవి కూడా సంధ్య తెచ్చేసేస్తుంది, మళ్ళీ అన్నీ ప్యాక్ చేసి తీసుకువెళ్తుంది అనమాట. ఇది ముఖ్యంగా ఎందుకు చెప్తున్నానంటే జర్నీస్లో ఇది ఉండాలి మనకి. అక్కడ పోయింది, ఇక్కడ పోయింది, ఆ వస్తువు పోయింది, ఈ వస్తువు పోయింది అనుకుంటా ఉంటాం కదా, దేనికది బాక్సుల్లో పెట్టుకుంటే అన్నీ కరెక్ట్గా వచ్చేసేస్తాయి అన్నమాట అండి. ఈ పండుగ అన్ని రోజులు కూడా చాలా సరదాగా గడిపి పిల్లలు బయలుదేరుతుంటే ఒక్కొక్కళ్ళు వెళ్తూ ఉంటే చాలా బాధగా అనిపించిందండి. ముందు మా మరిది గారు వెళ్ళిపోయారు, తర్వాత ఇప్పుడు సంధ్య, సాకేత్, సౌమిత్ ఈరోజు వెళ్తున్నారు. రమ్య, షన్ను వాళ్ళు మాత్రం రేపు నైట్కి వాళ్ళకి టికెట్స్ బుక్ అయినాయి అనమాట అండి. రమ్య కొద్ది రోజులు ఉండొచ్చు అని అనుకున్నది, కానీ వాళ్ళ అత్తయ్య గారు వాళ్ళు ఊరు వెళ్తున్నారనమాట. అందుకని ఫోన్ చేసేసరికి ఇక అనుకోకుండా రమ్య కూడా వెంటనే టికెట్ చేయించుకున్నదండి. రేపటికే రమ్య వెళ్ళిపోతుంది అనమాట. నాకు సంధ్య వెళ్ళేటప్పుడు ఈ ప్యాకింగ్లన్నీ ఉంటాయండి. రమ్యకి మాత్రం ఏ ప్యాకింగులు ఉండవు, ఏవి తీసుకెళ్ళదు రమ్య. ఎందుకంటే వాళ్ళ ఇంట్లో ఎవరు కూడా స్వీట్స్ ఇటువంటివి ఏమీ తినరు, హాట్ తినరు, వాళ్ళంతా కొంచెం డైట్లో ఉన్నట్టుగా ఉంటారనమాట అండి. అందుకనే ఏమీ వద్దని అంటుంది. ఏమన్నా కావాలన్నా వాళ్ళ డాడీకి చెప్పి ఏయో తనకు కావాల్సినవి ఒకటి రెండు తెప్పించుకుంటుంది. సంధ్యకి మాత్రం పిల్లలు, అల్లుడు గారు, సంధ్య, వాళ్ళ మామయ్య గారు అందరూ కొంచెం చిరుతిళ్ళు తింటారనమాట అండి. అందుకని సంధ్యకి ఎప్పుడు బాక్స్ పంపిస్తూ ఉంటాం. వచ్చినప్పుడు కూడా కొంచెం లగేజీ ఒక బ్యాగ్ అవుతూ ఉంటుందన్నమాట అండి. రమ్య ఎంత వద్దని అన్నా సరే తనకు కూడా బాక్స్ వేయటానికే ప్రయత్నిస్తూ ఉంటాం ప్రతిసారీను. పర్లేదమ్మా, అత్తయ్యకి ఇవి ఇష్టం కదా, మామయ్యకి ఇవి ఇష్టం కదా, షన్ను ఇవి తింటాడేమో, నువ్వు అప్పుడొకటి అప్పుడొకటి ఇవి తినమ్మా అట్లానని ఏయో ఒకటి కొని ఇవ్వటానికే ప్రయత్నిస్తాం. కానీ స్ట్రిక్ట్గా వద్దని చెప్తుందండి రమ్య ఎప్పుడూను. సంధ్య ఇక అన్నీ ప్యాక్ చేసుకుని ప్రయాణానికి సిద్ధమైందండి.
ముందు లగేజ్ పెట్టేద్దురు కానీ. ఓకే, వెళ్ళండి. ఇందా నుంచి పెడతానన్నారుగా. ఏంటన్నా వీడి హడావిడి ఎక్కువైపోయింది. వద్దులే, ఉంచేయి ఉంచేయి.
డాడీ ఎక్కడ పోయింది?
తాతకు కూడా అంట. ఎదురా తాతను కూడా తీసుకెళ్తున్నారా?
అరే మీరు ఇటు రండి, డాడీ అటు వెళ్ళండి, మీరు మమ్మీ దగ్గర.
రండి, ఇటు ఇటు. ముగ్గురికి వెయ్యాలి. ముగ్గురు కొట్టాలి.
దీర్ఘాయుష్మాన్ భవ.
ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాభివృద్ధిరస్తు.
సకల సంపదలతో
చెల్లి ఇట్రా.
అక్క
సకల సంపదలతో హ్యాపీగా ఉండండి.
షన్నా ఇటు చూడు.
దా షన్ను. టాయ్ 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 టాయ్.
మేము టాయ్ టాయ్ చేస్తున్నాం.
షన్నా ఇదో వదిలేసే, చెప్పు
టాయ్ టాయ్ టాయ్.
దిగి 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 ఆట ఆడుతున్నాం మేము.
వదిలేసేదా.
దిగి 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 దిగి. షన్ను బిగ్ అయిపోయావా నువ్వు? చుట్టూ తిరగట్లా, మధ్యలో సెంటర్లోకి రా నువ్వు. దిగి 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 దిగి.
పెట్టండి.
ఏ
పిన్ని కాళ్ళకి దండం పెట్టండి ఇద్దరు.
అమ్మో ఎందుకులే, వద్దు వద్దు వద్దు,
అబ్బో ఈడ్చుడు ఈడ్చుడు.
అలా షన్ను అమ్మమ్మకి,
Bless you bless you bless you.
చెన్న అమ్మమ్మకి అమ్మమ్మకి నేను నా కాళ్ళతో రెడీగా ఉంటా.
అమ్మమ్మకి ఇక్కడ ఇక్కడ ఇటు. ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాభివృద్ధి.
అయ్యి బాబోయ్,
అరే షన్ను షన్ను
అమ్మక్కకి.
అమ్మకి అమ్మకి very good boy.
Good boy, good boy Shannu.
అమ్మ కమలాలను పట్టుకొస్తాను.
వద్దు డాడీ, ఏ వద్దు.
టైం.
వీడు ముందే ఎక్కేసాడా నా ఫోన్? షన్ను దా, నా ఒళ్ళో కూర్చుంది. షన్ను, ఈ ఇల్లు ఎవరిది? అది
డాడీ
అమ్మా.
ఇటు తగులుతుంది.
అమ్మమ్మ ఇల్లా? నీకు తెలుసా? తెలుసు. బుధవారం వచ్చారా?
అప్పుడే వారం అయిపోయింది.
పార్వతీదేవి, శివయ్య తండ్రి.
వెన్స్డే బయలుదేరాం.
వెన్స్డే బయలుదేరి
అదిగో మన కవులు చూసావా షన్ను, ఇక్కడ ఉన్నాయి.
వెన్స్డే బయలుదేరి గురువారం వచ్చాం.
ఆ మధ్యలో పట్టాల దగ్గర కాస్త కష్టం.
అక్కడ లాగొచ్చులే.
ఒరే పట్టాలనే ఎత్తాలి.
మీది ఏ ఏ ఏ భోగమ్మా?
కొంచెం తినమ్మా జాగ్రత్త.
అదే ఎనిమిది రోజులు ఉన్నా మేము ఈసారి వచ్చి. ఏమన్నా ఉందా?
ఏ ఎనిమిది రోజులు ఎక్కడ ఉన్నారే?
ఏ
వేసాను
గురువారం వచ్చారు, ఆ రోజు తీసేయి.
వచ్చే
శుక్రవారం, శనివారం, ఆదివారం, సోమవారం ఊరు వెళ్ళారు, అది తీసేయి.
ఆదివారం సెలవా? అది తీసేయి.
ఆదివారం సెలవు, అది తీసేయి. మంగళవారం వేరే ఊరు వెళ్ళాం, అది తీసేయి.
బుధవారం పోతాం.
బుధవారం ఒకరోజు, అంతేగా.
గురువారం మళ్ళీ ప్రయాణం.
గురువారం మళ్ళీ ప్రయాణం. ఇంకెన్ని రోజులు ఉన్నట్టు?
అదే మూడు రోజులు ఉన్నావా? ట్రైన్ వచ్చింది మాకు. Okay
అక్క bye
bye bye bye
Bye bye
bye bye bye bye అక్క, bye.
చెల్లి, చెల్లి బాయ్, నాన్న bye
bye bye bye bye.
bye bye అనుకుంటే టౌన్ స్టేషన్ దాకా వచ్చేయండి.
వచ్చేస్తాం ఎలాగా.
అవును, ఎందుకు ట్రైన్ లో వచ్చేస్తాం, అక్కడ దిగుతాంలే.
వెళ్ళిపో వెళ్ళిపో. ఏంటమ్మా ఏంటి చెప్పు, ఏంటో చెప్పు.
మనం ఎక్కుదా నాన్న, మనకి టికెట్లు లేవు కదా, టికెట్లు తీసుకుని మనం ఎక్కుదామే.
సరే టికెట్ తీసుకుని వెళ్దాం పదండి.
మనం టికెట్ తీసుకుందాం పదేళ్ళు.
ఆహా, ఆడు తాళం తీసుకెళ్ళాడు ఆ రోజు.
బ్యాక్ చేసి పెట్టినా ఇలా ఎక్కించేనా?
రైస్
రైస్ ఇంకేం కావాలి? సన్న ఫుడ్ అంట తెచ్చిపెట్టండి.
సన్
ఎర్లీగా వచ్చేయమని చెప్పు బా తాతకి. తాత తొందరగా వచ్చేయి, తాత తొందరగా వచ్చేయి.
ఏం కావాలరా?
పప్పలు కావాలా?
ఏది?
అటు కూడా లాకే ఉందంట.
మనం బయట ఉండిపోయాం.
మనం బయట ఉండిపోయాం. లాక్ ఎవరి దగ్గర ఉంది?
అయ్యో
లాక్ ఎవరి దగ్గర ఉంది?
సాకేత్ సాకేత్.
చెప్పు.
చెప్పు శ్రీరామ్ రామ్ రామ్ అయితే చెప్పు. లేకు శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే.
రామ నామ వరదనే
జై శ్రీరామ్, జై హనుమాన్, జై శ్రీరామ్, జై హనుమాన్.
జై హనుమాన్, జై శ్రీరామ్, జై హనుమాన్.